హాయ్ అండి, welcome to my channel. ఇవాళ కొబ్బరి కారపొడి చేస్తున్నా. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి వేడెక్కింది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినపగుండ్లు వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని మాడకుండా కలుపుకోవాలి. ఇందులోనే టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. ఈ కొబ్బరి కారం పొడి చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలో టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇందులో తొడిమెలు తీసుకొని ఒక యాభై గ్రాములన్నీ ఎండుమిర్చి వేసుకోవాలి. నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని గింజలు లేకుండా నారలు లేకుండా తీసుకొని ఈ చింతపండు ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పడంతా కరివేపాకు తీసుకొని ఇందులోనే వేసి కలుపుకోవాలి. నేను ఎండుమిర్చి కొంచెం కారం లేని తీసుకున్నా, కారం ఉన్నవి అయితే కొంచెం తక్కువ తీసుకోండి. ఎండుమిర్చి వేగేంత వరకు కలుపుకోవాలి. ఎండుమిర్చి వేగినాయి. ఇవి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయి స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇందులో ఆయిల్ అవసరం లేదు. చిన్న చిన్న ముక్కలు చేసుకున్న ఎండు కొబ్బరి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేను ఎండు కొబ్బరి రెండు కుడకలు తీసుకున్నా, చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఎండు కొబ్బరి బాగా వేగనవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. ఇప్పుడు దించేసుకుందాం. ఇవన్నీ చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి ఇందులో వేసుకోవాలి. అట్లనే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న మినపగుండ్లు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొబ్బరి కారపొడి మెత్తగా మిక్సీ పట్టుకోకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పొడి అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసింది. ఇప్పుడు ఈ నెయ్యి వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం పొడిలో మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ నెయ్యి వేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. ఈ కారపొడి పిల్లలకు కూడా నెయ్యి వేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇడ్లీలు చేసిన. ఇడ్లీలోకి టమాటా కొత్తిమీర చట్నీ చేసిన. ఇందులో కారపొడి వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకైతే ఈ కారపొడి వేస్తా ఉన్నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, తింటే ఇంకెంత బాగుంటుందో. ఈ కారపొడి అన్ని టిఫిన్లలో కూడా ఇలా చేసుకొని తినేయచ్చు.
టేస్ట్ మట్టుకు సూపర్గా ఉందండి. ఆ నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. ఈ చట్నీ కారపొడి సూపర్గా ఉంది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.